ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం మహాగణాధిపతయే నమః. ఓం శారదనీరదేందుఘనసారపటీరమరాళమల్లికా హారతుషారఫేన రజతాజలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారతనుప్పు నిన్ను మధిగానగనెన్నడుగల్గు భారతీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు కృత్తికా నక్షత్రం గురించి మీకు తెలియజేస్తున్నాను. కృత్తికా నక్షత్రం గురించి గురించినటువంటి విశేషాలు, ఇంకా కృత్తికా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి మొత్తం నాలుగు వీడియోలు చేయడం జరిగింది. కృత్తికా నక్షత్రం కృత్తికా నక్షత్రంలోని నాలుగు పాదాలకు విడివిడిగా నాలుగు వీడియోలు చేయడం జరిగింది. ఇది ఈ కృత్తికా నక్షత్రము మొదటి పాదం వచ్చి మేషరాశిలోకి వస్తుంది. మిగిలినటువంటి రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలోకి వస్తుంటాయి. కృత్తికా నక్షత్రానికి దశాధిపతి దశాధినాథుడు రవి. ఈ కృత్తికా నక్షత్రములో ఎంతో విశేషమైనటువంటి కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం. ఈ నక్షత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించడం జరిగింది. ఇప్పుడు కృత్తికా నక్షత్రంలో మూడో పాదంలో జన్మించిన వారి గురించి తెలియజేస్తున్నాను. ఈ మూడో పాదం వృషభ రాశిలోకి వస్తుంది. శని శుక్రుడు ప్రాతినిధ్యాన్ని వహిస్తుంటారు. ఈ పాదంలో జన్మించిన వారు స్వతంత్రమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. స్వతంత్రమైన జీవన వృత్తి ఉంటుంది. తీవ్రమైన కోపం వీరిలో ఉంటుంది అధిక పాళ్లలో. వీరు ఏ వృత్తిని చేపట్టినా కూడా దాంట్లో ప్రయోజనం ఏమిటి అనేటువంటిది ఆలోచిస్తుంటారు. చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఒడిదుడుకులు ఎక్కువగా కనిపిస్తుంటాయి. మొండితనం కూడా ఉంటుంది. మంచి పట్టుదల అధికంగా కలిగి ఉంటారు. వీరు చాలా జనాకర్షణ కలిగిన వారుగా ఉంటారు. మూడో పాదంలో జన్మించినటువంటి వారు డ్రాఫ్ట్ మెన్లు, డ్రాయింగ్ టీచర్లుగా ఉంటుంటారు. శిల్పకళా సంబంధమైనటువంటి వృత్తులు, కేశాలంకరణ ద్వారా స్వయం ఉపాధి, మెడికల్ రిప్రజెంటేటర్లు, బ్రోకర్లు, వాణిజ్య శాఖలో పన్నులు వసూలు చేసేటువంటి ఉద్యోగాలు మొదలగు వాటి వల్ల స్వయం ఉపాధి, వేల్యుయేటర్స్ వృత్తులు ఈ మూడో పాదం వారికి చెప్పబడుతున్నాయి. మూడో పాదంలో జన్మించినటువంటి వారికి మూడు సంవత్సరములు రవి మహర్దశ నడుస్తుంది. తదుపరి చంద్ర మహర్దశ పది సంవత్సరములు ఉంటుంది. తదుపరి కుజ మహర్దశ ఏడు సంవత్సరములు, తర్వాత రాహు మహర్దశ పద్దెనిమిది సంవత్సరములు, తర్వాత గురు మహర్దశ పదహారు సంవత్సరములు, తర్వాత శని మహర్దశ పంతొమ్మిది సంవత్సరములు, తర్వాత బుధ మహర్దశ పదిహేడు సంవత్సరములు, తర్వాత కేతు మహర్దశ, తదుపరి కేతు మహర్దశ ఏడు సంవత్సరములు, శుక్ర మహర్దశ ఇరవై సంవత్సరములు. ఈ రకంగా మహాదశలు సంప్రాప్తం అవుతుంటాయి. ఇప్పుడు కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి రెమెడీస్ తెలియజేస్తున్నాను. రవి మహర్దశలో గురువు భుక్తి నడుస్తున్నప్పుడు ఈ యొక్క జాతకులు సువర్ణంతో చేసినటువంటి లక్ష్మీదేవి ప్రతిమను దానం చేయడం, లేదా కపిల గోవును దానం చేయడం మంచి శుభ ఫలితాలను ఇస్తుంటుంది. రవి మహర్దశలో శుక్రుడు అంతర్దశ నడుస్తున్నప్పుడు అమృత మృత్యుంజయ జపం, రుద్రాభిషేకాలు, ఇంకా మృత్యుంజయ పాశుపత ప్రకరణాలు ఇవన్నీ ఇలాంటివి శుభ ఫలితాలను ఇస్తుంటాయి. రవిదశలో చంద్రుడు నడుస్తున్నప్పుడు చంద్రుడిలో గురువు అంతర్దశ ఇవి నడుస్తున్నప్పుడు శివ శివ సహస్రనామాలతోటి అర్చన చేయడం, శివసహస్రనామాలు పారాయణ చేయడం, శివలింగాన్ని దానం చేయడం ఇలాంటివి మంచి శుభ ఫలితాలను ఇస్తుంటాయి. కుజ మహర్దశలో శుక్రుడు భుక్తి నడుస్తున్నప్పుడు గోదానము, శ్వేత గోవు గోదానము, లక్ష్మీదేవి యొక్క దేవాలయములో కానీ లేకపోతే ఇంట్లో కానీ క్షీరాన్నము చేసి నివేదించడం, పరమాన్నము క్షీరాన్నము చేసి నివేదించడం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. రాహుదశలో శని భుక్తి జరుగుతున్నప్పుడు నల్ల నువ్వులు దానం చేయడం, లేకపోతే నల్ల నువ్వుల్ని నీటిలో పారే నీటిలో కలపడం, శని సంబంధమైనటువంటి అభిషేకాలు పద్యసూక్త విధానంగా శనిదేవుడికి తైలాభిషేకాలు ఇలాంటివి మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. రాహు మహర్దశలో కుజభుక్తి జరుగుతున్నప్పుడు నాగుల చవితి రోజు కానీ నాగపంచమి నాడు కానీ పుట్టలో పాలు పోయడం, రాహు సంబంధమైనటువంటి జపాలు చేయడం, దుర్గాదేవి కుంకుమార్చనలు, సుబ్రహ్మణ్య స్వామి సంబంధమైనటువంటి అభిషేకాలు ఇవన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తుంటాయి. గురు మహర్దశలో రవి అంతర్దశ జరుగుతున్నప్పుడు సూర్యస్తోత్రాలు పారాయణ చేయడం, ఆదిత్య హృదయ పారాయణం, అరుణ పారాయణం ఇవన్నీ ఉత్తమమైనటువంటి ఫలితాలని ఇస్తుంటాయి. ఈ నక్షత్రం వారు సహజంగా కోపాన్ని అదుపులో పెట్టుకుంటుండాలి. విష్ణాలయంలో అర్చన చేస్తుండటం, సహస్రనామ పూజలు చేస్తుండటం, స్వామివారికి సంబంధమైనటువంటి సేవలో పాల్గొనడం, సూర్య నమస్కారాలు, యోగాసనాలు వీరికి చాలా మేలు చేస్తాయి. స్త్రీలతోటి మాట్లాడేటప్పుడు చాలా మెలకువగా మాట్లాడాలి, మర్యాదల్ని పాటిస్తూ ఉండాలి. ఇవి కృత్తికా నక్షత్రం వారికి సంబంధించినటువంటి రెమెడీలు. కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలు సంసార జీవిత పరంగా చాలా సౌఖ్యం సౌఖ్యవంతులు. వీరిలో గృహ పాలనా సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. గృహానికి సంబంధించిన అన్ని పనులు చక్కగా చక్కబెట్టుకోగలుగుతారు. పతి మీద ప్రేమ ఆదరాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమాధిక్యత ఎక్కువగా ఉంటుంది. మనోధైర్య స్థైర్యాలను కలిగి ఉంటారు. విశాలమైనటువంటి హృదయంతో భర్తలో ఉండేటువంటి లోటుపాటుల్ని సరిపెట్టుకోగలిగినటువంటి మనస్తత్వం వీరిలో ఉంటుంది. వీరు స్నేహాభిలాషులు, స్నేహానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. బంధుజనులతోటి సఖ్యత కొద్దిగా తక్కువగా ఉంటుంటుంది. ఇవి కృత్తికా నక్షత్ర జాతకుల స్త్రీల సంబంధమైనటువంటి విషయాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. మీ యొక్క జన్మ నక్షత్రము, మీ జన్మ రాశి, నక్షత్ర పాదము, మీరు జన్మించినటువంటి లగ్నము, ఇవి తెలియనటువంటి వారు ఉంటారు సహజంగా. మీరు మీ యొక్క పుట్టినటువంటి జన్మ సమయము, జన్మ తేదీ, జన్మస్థలము, place of birth, date of birth, time of birth, ఇవి మాకు కరెక్ట్గా పంపినట్లయితే తెలుగు రాశి ఫలాలు అట్ జీమెయిల్ డాట్ కామ్ దీనికి మీరు పంపినట్లయితే మేము మీకు సంబంధించినటువంటి రాశి, లగ్నము, నక్షత్రము, పాదము అన్నీ ఉచితంగా తెలియజేయబడటం జరుగుతుంది. నమస్కారం.